సిద్దిపేటలో sardar sarvai papanna goud జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి నివాళులర్పించారు మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు. సర్వాయి పాపన్న పోరాటం స్ఫూర్తిని కొనియాడిన హరీష్ రావు కేసీఆర్ ప్రభుత్వంలో పాపన్న జయంతి వర్ధంతిని అధికారికంగా నిర్వహించామన్నారు. అలాగే గౌడ్స్కి వైన్ షాపుల్లో పదిహేను శాతం రిజర్వేషన్ కల్పించామని, ఇప్పుడు కాంగ్రెస్ పాలన అందుకు వ్యతిరేకంగా సాగుతోందని విమర్శలు గుప్పించారు. కళ్ళు డిపోలపై దాడులు చేస్తూ అక్రమ కేసులు పెడుతూ గీతా కార్మికులను వేధింపులకు గురిచేస్తుందని ఆరోపించారు.
సిద్దిపేట గౌడ సంఘం.
మా గౌడ సోదర సోదరీమణులందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తాను. పదిహేడవ శతాబ్దంలోనే బహుజన రాజుల చరిత్ర పుటల్లో నిలిచిన sardar sarvai papanna goud మనందరికీ ఆయన ఆదర్శం. ఆయన మూడు వందల డెబ్బై ఐదు సంవత్సరాల క్రితమే కుల, మత, జాతి విభేదాలు లేకుండా సమ సమాజ స్థాపన కోసం పోరాడినటువంటి గొప్ప పోరాట యోధుడు sardar sarvai papanna goud గారు. వారి జన్మదిన సందర్భంగా ఈ రోజు చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా మన సిద్దిపేటలో ఇంత గొప్ప ర్యాలీ నిర్వహించుకోవడం చాలా సంతోషం. మీ అందరికీ, ఈ ర్యాలీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక అభినందనలు. మా గౌడ సోదర సోదరీమణులందరికీ.